నిర్ణయాన్ని తొక్కేసి మళ్ళీ పాత విధానాన్నే పునరుద్ధరించాలా అన్నటువంటి ఆలోచన ప్రస్తుత పాలక మండలి అధ్యక్షుడైనటువంటి బిఆర్ నాయుడు గారికి చాలా బలంగా ఉంది అన్నటువంటి విషయం అర్థమవుతున్నది. అది ఏంటిరా అంటే, వైకుంఠ ఏకాదశి పర్వదినాల సందర్భంగా భక్తులకు లక్షలాది మందికి దర్శన భాగ్యం వైకుంఠ ద్వారం గుండా కల్పించాలా అన్నటువంటి ఒక సదాశయంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రస్తుత ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు ఉన్నప్పుడే దీనికి సంబంధించి ఒక పాలక మండలి నుంచి సభ్యులను ఒక నలుగురిని, అలాగే అడిషనల్ ఈవోని ఒక సబ్ కమిటీగా వేసి వేయటమే కాకుండా దాదాపు ఇరవై ఆరు మంది పీఠాధిపతులతో వాళ్ళ సమ్మతిని, వాళ్ళ యొక్క అంగీకారాన్ని తీసుకొని, అలాగే తిరుమల వైఖానస ఆగమ పండితుల యొక్క సలహాల మేరకు పెద్దజియ్యర్ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు దాదాపు ముప్పై రెండు మంది ప్రముఖులు వైకుంఠ ద్వార దర్శనం పది రోజుల పాటు ఉంటే చాలా మంచిదని, అది ఆగమయుక్తమన్నది అని దివ్యదేశాలలో రెండవదిగా పేర్గాంచిన శ్రీరంగం తరువాత తిరుమలలో ఈ సాంప్రదాయం పూర్వకాలాన ఉండినదని, కాలక్రమంలో అది వైకుంఠ ఏకాదశికే పరిమితమైతే ఆ తర్వాత ద్వాదశి రోజున కూడా వైకుంఠ ద్వారాలు తెరిచేటువంటి పరిస్థితి వచ్చినది అంటూ ఈ ఆలోచన పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచేటువంటి ఆలోచన అత్యంత శ్రేయస్కరమే కాకుండా సామాన్య భక్తులకు పది రోజుల పాటు స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనం లభించటం, ఆ కార్యక్రమాన్ని చేయటం ఎంతో మంచి నిర్ణయమునని తీసుకొని రెండు వేల ఇరవయో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించటం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తుల్లో అత్యంత ప్రముఖుడు ప్రస్తుతం కూడా పాలక మండలి సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఆయన కృష్ణమూర్తి వైద్యనాథన్. ఆ సబ్ కమిటీలో ఆయన సభ్యుడే కాకుండా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. వారు కమిటీ సభ్యులుగా ఉన్న రోజులలో దాదాపు ఇరవై ఆరు మందికి పైగా పీఠాధిపతులు, అందులో ప్రముఖులైనటువంటి వాళ్ళు శృంగేరి పీఠం, అహోబిల మఠం, పరకాల మఠం, ఆండవాన్ ఆశ్రమం, రాఘవేంద్ర స్వామి మఠం, ఆండవాన్ ఆశ్రమం శ్రీరంగం, శంకరాచార్య మఠం కంచీపురం, వానమలై మఠం నంగునేరి తమిళనాడులోను, త్రిదండి చిన్న చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ గారు, ఉత్తరాది మఠం, వ్యాసరాజ మఠం, ఇలా అత్యంత ప్రముఖులైనటువంటి అహోబిల మఠం, శ్రీపాదరాజ మఠం, పెజావర మఠం, ఇలాంటి మఠాధిపతులు పీఠాధిపతులు ఎంతో మంది తమ అమూల్యమైనటువంటి అంగీకారాన్ని ఇచ్చిన తరువాత అదేదో మా సొంత నిర్ణయం కాదని తిరుమల వైఖానస ఆగమ సలహా మండలి మేరకు, సూచనల మేరకు, వాళ్ళిచ్చినటువంటి నిర్ణయం మేరకు ఆ ఆలోచన చేయటం జరిగింది. ఆ ఆలోచన ప్రస్తుత పాలక మండలికి అదేదో ద్రావిడ సాంప్రదాయము అనేటువంటి ఆలోచన అని కూడా కొన్ని పత్రికల్లో వచ్చింది. ఏది దా ద్రావిడ సాంప్రదాయాన్ని ఎందుకు కొనసాగించాలా అన్నటువంటి ఆలోచన. అసలు దా ద్రావిడ సాంప్రదాయం అంటే ఏంటి? తిరుమలలో ద్రావిడ సాంప్రదాయం నాలాయిర ప్రబంధం అంటే పద్దెనిమిది మంది పన్నెండు మంది ఆళ్వారులు వాళ్ళు స్వామివారిని ఎనలేని రీతిలో కీర్తించినటువంటి ఆ కీర్తనలే నాలాయిర దివ్య ప్రబంధంగా తమిళ వేదంగా భాసిల్లుతున్నది. అది ఉత్సవ సమయాలలో, మరీ ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయాలలో పెద్దజీయర్ మఠం వాళ్ళ ఆచానుసారం నిరంతరము కొనసాగేటువంటి ప్రక్రియ మన గుడిలో. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ రోజులలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆండాళ్ వారు రచించినటువంటి ప్రబంధ పఠనమే నెల రోజుల పాటు నిరంతరం కొనసాగుతుంది. ఆ నెల రోజుల పాటు స్వామివారికి సుప్రభాత సేవ కూడా ఉండకుండా ఉంటుంది. ఇది వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఆచారం. కనుక ద్రావిడ సమా సాంప్రదాయాన్ని మన ఆలయంలో కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక వితండ వాదనని ఈ బిఆర్ నాయుడు గారు తీసుకురావటం అన్నది తీవ్ర ఆక్షేపణ కలిగించేటువంటి విషయం. శ్రీరంగంతో మొదలుకొని పరమపదం వరకు వైష్ణవులందరూ కూడా భక్తితో పూజించేటువంటి దివ్య దేశాలలో వెంకటేశ్వర స్వామి ఆలయం రెండవది అన్నటువంటి విషయాన్ని తెలు తెలుపుతూ స్వామివారికి అంటే వైష్ శ్రీ మహావిష్ణువుకు మానవ కాల ప్రకారం కాకుండా దైవమాన కాల ప్రకారం వైకు ఏకాదశి పర్వం పది రోజులు ఉంటుందని, ఆ స్వామికి నలభై నిమిషాలే మనకు పది రోజులు అవుతుందని, ఇవన్నీ కూడా మనం మాట్లాడి నిర్ణయాలు తీసుకున్నటువంటివి కాదు, సాంప్రదాయ ప్రసిద్ధులు చెప్పినటువంటి సూచనలు ఇవన్నీ కూడా. కనుక పది రోజులు వైకుంఠ ఏకాదశి పర్వదినాలుగా భావించి ఆ పది రోజుల పాటు వైకుంఠ ద్వారాన్ని తెరవటం అత్యంత మంచిది అన్నటువంటి వాళ్ల సూచనలతో ఆనాడు పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయం చేతగాక చేష్టలుడిగి చేతులెత్తేసి మీలో మీరు కొట్లాడుకొని ఎట్లా మీ పైరవీకారులకు అందరికీ కూడా దర్శన టికెట్లు ఇప్పించాలన్న దాంట్లో తలమునకలైపోయి పోయిన సంవత్సరం జరిగినటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈ బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరు మంది భక్తులు చనిపోవటము, అరవై మంది గాయాలవ్వటము మీ అడ్మినిస్ట్రేటివ్ లోపం. అది సాంప్రదాయాలకు తూట్లు పడవటం కాదు. మీ అడ్మినిస్ట్రేటివ్ లోపాన్ని ఈ రోజున సాంప్రదాయాన్ని ధ్వంసం చేయటానికి ఈ సాంప్రదాయం ఏదో కొత్తగా మనకు వచ్చింది కూడా కాదు. పూర్వకాలాన వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో కూడా పది రోజుల పాటు వైకుంఠ దర్శనాలు ఉండినవి అన్నటువంటి విషయాలు కూడా తెలుస్తున్నది. అలాగే స్వామివారికి ఒకప్పుడు పదిసార్లు పన్నెండు సార్లు కూడా బ్రహ్మోత్సవాలు జరిగినాయి. అనేక కాలానుగుణ మార్పులు జరుగుతూ వచ్చినాయి. స్వామివారికి వైకుంఠ బ్రహ్మోత్సవాల సమయంలో గరుడ సేవ రోజున విపరీతమైనటువంటి రద్దీ కారణంగా తొక్కిసలాటల్ని తగ్గించటం కోసమని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను పాలక మండలి అధ్యక్షునిగా పున్నమి గరుడ సేవను ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు మీరు దాన్ని ఆపగలరా? అలాగే వెంకటేశ్వర స్వామికి అనునిత్యము ఇచ్చేటువంటి పుష్కరిణి హారతిని మీరు మానపగలరా? అలాగే ఒకప్పుడు పుష్పాలంకరణ సేవ అన్నటువంటిది గతంలో ఉండింది, ఆ తర్వాత లేదు. కొత్తగా ఆ తర్వాత పివిఆర్కే ప్రసాద్ గారు వచ్చిన తర్వాతనే అష్టదళ పద పద అర్చన, అలాగే పుష్పాలంకరణ సేవ రెండు ఆ తర్వాత పునరుజ్జీవన గావింపబడ్డాయి. ఎవరైనా కూడా మంచి కార్యక్రమాలను మరింత పటిష్టమైనటువంటి ఆలోచనలతో కార్యదీక్షతో సమర్థవంతంగా నిర్వహించాలని ప్రయత్నం చేస్తారే తప్ప వైసీపీ ప్రభుత్వం తీసుకొని వచ్చింది అని పది లక్షల మందికి ఇచ్చేటువంటి సామాన్య భక్తుల దర్శనాన్ని ఇనుప పాదాలతో నొక్కివేయటానికి ఈ రోజున మళ్ళా మేము ఆగమశాస్త్ర పండితుల చేత అభిప్రాయాన్ని తీసుకుంటున్నామని ఆనాడున్నటువంటి ఆగమశాస్త్ర పండితులు, ఈనాడున్నటువంటి వైఖానసాగమ పండితులు వీళ్ళేమన్నా YCP party, Telugu Desam party, Janasena పార్టీల్లో అనుబంధంగా ఉంటారా? వాళ్ళు అత్యంత నిష్ఠాగరిష్ఠులైనటువంటి మహాత్ములు. వాళ్ళ అభిప్రాయాలు ఎప్పటికీ కూడా మారవు. పది రోజుల క్రితం పద్మావతి గెస్ట్ హౌస్ లో జరిగినటువంటి ఆగమ సలహా మండలి సమావేశంలో కూడా వాళ్ళ అభిప్రాయం మీ ఒత్తిడి తట్టుకోలేక రెండు రోజులైనా బాగుంటుంది, పది రోజులైనా బాగుంటుంది అన్నటువంటి సూచన వాళ్ళు చేసినట్టుగా నా దృష్టికి వచ్చింది. అంటే మీరు బలవంతంతో ఈ రెండు రోజులుగా కుదించేయాలా అన్నటువంటి ఈ కుటిల ప్రయత్నాన్ని మానుకోమని బిఆర్ నాయుడు గారికి నేను సెలవిస్తున్నా. మేమేదైనా మంచి చెబితే దాని మీద వెంటనే మా మా మీద దాడి చేయటమే తప్ప, ఈరోజు రేపు నేను ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన వెంటనే మీరు ఏదైనా మాట్లాడవచ్చుగాక, కానీ రెండు రోజులకే కుదించాల్సినటువంటి అవసరాన్ని మీరు ఏమాత్రము కూడా సమర్థించుకోజాలరు.
దాని వలన ఆ మూడు సంవత్సరాలు మేము ఇరవయో సంవత్సరము, ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరం అత్యద్భుతంగా నిర్వహించటం జరిగింది. ఎక్కడా చిన్న తోపులాట లేదు. అలాగే స్థానికులకు కూడా పెద్ద ఎత్తున దర్శనం కూడా లభించింది. ఇప్పుడేదో స్థానికులకు దర్శనము ఏర్పాటు ఏదో ఓట్ల రాజకీయంగా అనేటువంటి మాటలు కూడా మాట్లాడుతున్నారు బిఆర్ నాయుడు గారు. అంటే స్థానికులు భక్తులు కాదా? వాళ్ళు ఏమన్నా దైవద్రోహులా? వైకుంఠ పర్వదినాన ఆ పది రోజులలో ఒకరోజు వాళ్ళు దర్శనం చేసుకోకూడదా? అంటే వీళ్ల మీద ఇంత మీకు కోపమా? మీరు ఏం చే చెప్పదలుచుకుంటున్నారు? ఏమి చేయదలుచుకుంటున్నారు? వైకుంఠ ఏకాదశిని ఆనాడు ఇరవై ఆరు మంది పీఠాధిపతులు, అదనంగా వైఖానస ఆగమ పండితులు, పెద్ద జీయర్ స్వామి లాంటి గొప్పవారు, వీళ్ళందరూ తీర్మానించి ఇచ్చినటువంటి ఆ సలహాలను పాటించకపోవటము అంటే దైవద్రోహం చేసినట్టే, దేవుడికి అపచారం చేసినట్టే, భక్తులను భక్తుల మనోవిశ్వాసాలను కాలరాసినట్టే. నాలుగు సంవత్సరాలు నడిచింది కదా, ఈ రోజున ఆ నిర్ణయం ఏ రకంగా తప్పు అని మీరు అనుకుంటారు? తప్పు అనుకోవటం వెనుక మేము నిర్వహించలేము అనని చేతులెత్తేయటము తప్ప మరొక్కటి కాదు. ముక్కోటి దేవతలకు నలభై నిమిషాలకు ఆ పది రోజులు సమానమని అందరూ చెప్తూ ఉంటే, మొత్తం సమాజమంతా కూడా ఆ నిర్ణయాన్ని ఆహ్వానిస్తే, ఆ మూడు సంవత్సరాల కాలంలో దాదాపు ముప్పై లక్షల మందికి పైగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మీరు చేస్తున్నటువంటి చేష్ట ఏంటి? దీని మీద ప్రజాభిప్రాయం అంటూ, దీని మీద భక్తుల అభిప్రాయం అంటూ, దీని మీద ఆగమ సలహా మండలి అభిప్రాయం అంటూ, అంటే ప్రజల మనోభావాలకు విరుద్ధంగా ఆగమ సలహా మండలి పండితుల మీద ఒత్తిడి తెచ్చి ముప్పై రెండు మంది ఆ మహానుభావులు పీఠాధిపతులు వీళ్ళ అభిప్రాయాలన్నింటినీ కూడా కిందకు తొక్కేస్తూ మీరు తీసుకునేటువంటి ఈ నిర్ణయం తీవ్ర ఆక్షేపణ కలిగించేటువంటి విషయమని మీకు తెలియజేస్తున్నా. సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా మీరు కార్యక్రమాలు చేయాలి తప్ప ఈ రకంగా వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని రెండు రోజులకే కుదించాలన్నటువంటి ఈ కుటిల ప్రయత్నాన్ని మానుకొమ్మని బిఆర్ నాయుడు గారికి సూచన చేస్తున్నా.
మొత్తం దీని మీద మీరు తీసుకోబోయే నిర్ణయం పది రోజులది రెండు రోజులకు మారితే నూట పది కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను వాళ్ళ గుండెల్లో కత్తులతో పొడిచినంత బాధ కలిగించేటువంటి విషయమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. వెంటనే మీ ప్రయత్నాన్ని మానుకోమని, ఈ పది రోజుల పాటు దానికి అవకాశం కల్పిస్తే మాతో సహా అందరము దీన్ని స్వాగతిస్తాం, మిమ్మల్ని అభినందిస్తామని కూడా తెలియజేస్తున్నా.
సార్, శ్రీరంగంలో ఇప్పటికీ కూడా కొనసాగుతుంది కదా సార్ దాని మీద?
శ్రీరంగంలో మొదటి నుంచి కొనసాగుతున్నది అదే సాంప్రదాయం తిరుమలలో కూడా కొనసాగేదని తెలుస్తున్నది. రామానుజ స్వాముల వారు శ్రీరంగంలోనూ ఇక్కడ శ్రీ రామానుజాచార్యుల వారు రాకపూర్వమే ఆ సాంప్రదాయం ఇక్కడ ఉన్నది. ఆ తర్వాత కాలానుగుణమైనటువంటి మార్పులలో కొన్ని సవరణలు జరిగినాయి. వాటిల్ని మళ్లీ పునరుద్ధరించేటువంటి కార్యక్రమాలు అభ్యుదయకరమైనటువంటివి, మరింత శోభాయమానమైన ఆధ్యాత్మిక విషయాలు అయినప్పుడు వాటిల్ని ఆహ్వానించి సమర్థవంతంగా నిర్వహించే విధంగా మనం చెయ్యాలే తప్ప వాటిల్ని అణిచివేయాలన్నటువంటి ప్రయత్నం తప్పు. శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించి, అంటే రికార్డెడ్ చరిత్రకు సంబంధించి ద్రావిడ సంబంధమైనటువంటి సంగమ సాహిత్యం, శిలప్పధికారం, తొలికాప్యం, క్రీస్తు పూర్వం ఒకటి శతాబ్దంలోనే ఉన్నటువంటి సాహిత్యమైనటువంటి వ్యాకరణ లక్షణ గ్రంథం అది తొలికాప్యం అని, అహనా హూర్ సాహిత్యం, ఇలాంటి సాహిత్యాల దగ్గర నుంచి పన్నెండు మంది ఆళ్వారులు రాసినటువంటి కీర్తనలతో సహా అంతకంటే పూర్వమే, క్రీస్తుకు పూర్వమే నాలుగో శతాబ్దంలోనే జన్మించినటువంటి జగద్గురువులైన శంకరాచార్యుల వారే వెంకటేశ్వరుల మీద, స్వామి మీద నక్షత్రమాల రచించారని ఆయన సహాధ్యాయి శిష్యుడు అయినటువంటి చిత్ సుఖాచార్య రచించినటువంటి బృహత్ శంకర విజయం అన్నటువంటి గ్రంథం ద్వారా మనకు తెలుస్తున్నది. ఇవన్నీ కూడా ద్రావిడ ప్రబంధానికి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి విషయాలుగా మన ఆలయానికి సంబంధించిన కీర్తి ప్రతిష్టల్ని పెంచటానికి ఇతోధికంగా ఎంతో సహాయకాలుగా, దోహదకారులుగా ఉన్నటువంటి దీని మీద ఈ రోజున శ్రీరంగం ద్రావిడ సంస్కృతికి సంబంధించింది, దానిని పాటించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక కొత్త విశృంఖల వికారమైనటువంటి ఆలోచన ముందుకు తేవటం అన్నది ఆక్షేపణ కలిగించాల్సినటువంటి అంశమని తెలియజేస్తూ, మనము ద్రావిడులు వేరు వేరు కారని, ఈ రకమైనటువంటి విభజన చాలా తప్పని, వేద ప్రామాణికమైనటువంటి వైఖానస ఆగమంతో నడుస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అన్ని రకాలైనటువంటి శైవ, శాక్తేయ, వైష్ణవ సాంప్రదాయాలు నిరంతరంగా కొనసాగినటువంటి అత్యంత పరమ పవిత్రమైనటువంటి స్వామిగా, వెంకటేశ్వరునిగా భాసిల్లుతున్నటువంటి ఆ దివ్య మంగళ మూర్తి యొక్క దివ్య ధామం యొక్క ప్రతిష్ట ఇనుమడింపజేసే విధంగా బిఆర్ నాయుడు అనేటువంటి ప్రస్తుత పాలక మండలి అధ్యక్షుడు పనిచెయ్యాలే తప్ప, చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు ఆ రోజున ఆరు మంది చచ్చిపోతే ఆయన వెంటనే రాజకీయం చేయడానికి ముందుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు హై వాళ్ళు తీసుకొని వచ్చింది గలీజ్ పని వెంటనే మానేయండి అని అంటే దాన్ని కరదీపిగా తీసుకొని పతాక స్థాయిలో వెంటనే మేము అమలు పరుస్తాం రెండు రోజులు అనేదానికి మళ్ళీ సాంప్రదాయాల సృష్టి ఒకటి కృత్రిమంగా తయారు చేసేటువంటి వంట కార్యక్రమం చేసి ఇరవై ఆరు మంది పీఠాధిపతుల యొక్క ఆలోచన తప్పని మీరు చెప్తారా? ఆనాటి ఆగమ సలహా మండలి చేసినటువంటి నిర్ణయం నేరమని చెప్తారా? ఆ దాదాపు పది లక్షల మందికి అవకాశం, సామాన్య భక్తులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పని చెప్తారా? బిఆర్ నాయుడు గారు, వైకుంఠ ద్వార దర్శనం మీ ఒక్కరికేనా? మీకు మీ పాలక మండలి సభ్యులకేనా? మీరు ఊడిగం చేసేటువంటి ఆ రియల్ ఎస్టేట్ ఓనర్లు వాళ్లకేనా? సామాన్య భక్తులకు వద్దా? సామాన్య భక్తులకు ఉండాలా అన్నటువంటి మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పిదం ఎలా అవుతుంది? దాన్ని అమలు పరచాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదినని మరొక మారు గుర్తు చేస్తున్నా.
అంటే పది రోజులు కొనసాగిస్తే స్వాగతిస్తామంటున్నారు, రెండు రోజులు అంటే ఏం చేస్తారు?
తప్పని చెప్తూ
ఇప్పుడు చెప్తున్నారు అంటే అంటే పది రోజులు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే.
తప్పనే చెప్తున్నాను కదా. పది రోజులు అన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినప్పుడు అది సర్వామోదంగా భాసిల్లింది. అదేదో మా పాలక మండలిలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత నిర్ణయంగా కాదని, దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పీఠాది మఠాధిపతులందరూ వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు సంతకాలు చేసి ఇచ్చినటువంటి అభిప్రాయాలను తీసుకొని వైఖానస ఆగమ సలహా మండలి ఇచ్చినటువంటి తీర్పు మేరకు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు రెండు రోజులే నిర్ణయం తీసుకుంటే మీకంటే భ్రష్టాచారులు మరొకరు ఉండరు అన్నటువంటి విషయాన్ని ఎండగట్టక తప్పదు.
అంటే ఆ సమయంలో కృష్ణమూర్తి వైద్యనాథన్ ఉన్నారు, అప్పట్లో పనిచేసినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు కూడా ఉన్నారు.
భానుప్రకాష్ రెడ్డి గారు లేరనుకుంటా,
తర్వాత కూడా కంటిన్యూ అయ్యారు జరిగేటప్పుడు.
లేరండి, లేరు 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 ఇప్పుడు వచ్చారు ఆయన. ఆనాడు ఉన్నటువంటి అది మా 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 పాలక మండలి, అది మా పాలక మండలిలో తీసుకున్నాం.
గవర్నమెంట్లో వైసీపీ.
అప్పుడు ఈవో కూడా ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రస్తుత ఈవోనే ఆయన. ఆ తర్వాత ఆ పండుగ సందర్భానికి వెళ్ళిపోయారు. కానీ ఈ నిర్ణయము పీఠాధిపతులు తీసుకున్నటువంటి ఆలోచన ఇదంతా కూడా అనిల్ కుమార్ గా సింగాల్ గారు నియమించినటువంటి సబ్ కమిటీనే అది. అది అందులో మైహోం రామేశ్వరరావు గారు, డిపి అనంత గారు, ఆ గో సంరక్షణ ఉద్యమకారుడైనటువంటి శివకుమార్ గారు, వీళ్ళంతా కూడా సభ్యులు. అందులో ముఖ్య పాత్ర కృష్ణమూర్తి వైద్యనాథన్ గారు.
అంటే ఆ రోజు పెద్ద జీయర్ నుండి ఈ రోజు పెద్ద జీయర్ నుండి అభిప్రాయం తీసుకున్నారు. ఇరవై ఆరు మంది పీఠాధిపతులు లేదా మఠాధిపతులకు సంబంధించిన అభిప్రాయం తీసుకున్నారు. ఇప్పుడంతా వాళ్ళు ఉన్నారు కదా, దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి మీరు అంటున్నారా?
అంటే నేను ఈ రోజున బయట పెడుతున్నా ఒక వాస్తవాన్ని ఒక భక్తునిగా ప్రజలకు తెలియపరచాల. ఈ పాలక మండలో లేకపోతే ఈ ప్రభుత్వ నిర్వాకం ఇలా ఉంది అని వాళ్ళకి అర్థం కాదా? రేపు రెండు రోజులే తీసుకోగానే ఒకవేళ నిర్ణయం తీసుకున్నారనుకోండి, అరే ఈ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రస్తుత పాలక మండలి కావచ్చు, ధర్మ విరుద్ధంగా పోతున్నది అన్నటువంటి విషయం వాళ్ళకి అర్థమైపోద్ది కదా.
అంటే స్పందించాలని చెప్పేసి మీరు ఏమన్నా చెప్తున్నారు?
నేను స్పందించటం అంటే వాళ్ళు పూజ్యనీయులైనటువంటి ప్రథమ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళను వేడుకోవాలే తప్ప వాళ్ళను స్పందించాలా అనే డిమాండ్ చేసే స్థితి నాది కాదు. ఖచ్చితంగా వాళ్ళను వేడుకుంటున్నా. మీరు
మిగతా పది లక్షల మంది భక్తులు,
పది లక్షలు ప్రతి సంవత్సరము పది లక్షల భక్తులకు
ఆ భక్తులు ఆ భక్తులు స్పందించాలని చెప్పేసి అడుగుతారా?
అంటే సామాన్యులంతా కూడా, సామాన్య భక్తులందరూ కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. స్పందించుకుంటే ఎలా పోతుంది? మాకు అవకాశాన్ని కల్పించకుండా పోతున్నది అన్నటువంటి బాధ, ఆర్తి, తపన, కోపము, ఆగ్రహము వాళ్ళల్లో ఉంటాయిగా.
ఈ రెండు రోజుల వల్ల సామాన్య భక్తులు అయితే దూరం అవుతారు కదా సార్, చాలా ఇబ్బంది
నూటికి నూరు శాతం అండి దూరం అవుతారు కదా.
సార్.
కేవలం లక్ష మంది కంటే ఎక్కువ మంది దర్శనం చేసుకునేటువంటి అవకాశం పోతుంది కదా. పత్రికా విలేకరులకు కూడా మీకు కూడా అవకాశం పోతుంది కదా.
ద్వాదశి వచ్చేస్తుంది.
ఓకే, thank you అండి.